ఓం నమో వెంకటేశాయ. Welcome to TTD latest updates. నేను మీ మునిలక్ష్మిని. ఈ వీడియోలో తిరుమల అకామిడేషన్ని కొత్త విధానంలో చాలా ఫాస్ట్గా ఈజీగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనేది లైవ్లో స్టెప్ బై స్టెప్ వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ఈ అకామిడేషన్ని రెండు విధాలుగా బుక్ చేసుకోవచ్చు. అంటే మొబైల్లో అయినా బుక్ చేసుకోవచ్చు, లేదా సిస్టంలో అయినా బుక్ చేసుకోవచ్చు అండి. ముందుగా సిస్టంలో బుక్ చేసుకునేవారు చాలా ఫాస్ట్గా ఈజీగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే తెలియజేస్తాను. వీడియో చివర్లో మొబైల్లో బుక్ చేసుకునేవారు చాలా ఫాస్ట్గా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే తెలియచేయడం జరుగుతుందండి. ముందుగా ఈ తిరుమల అకామిడేషన్ని సిస్టంలో బుక్ చేసుకునేవారు TTD వారు ఈ అకామిడేషన్ని ఆన్లైన్లో రిలీజ్ చేయడానికి ఒక 2 to 3 minutes ముందుగానే మీ సిస్టంలో ఉన్న ఏదైనా ఒక బ్రౌజర్ని ఓపెన్ చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు నా కంప్యూటర్లో ఉన్న గూగుల్ క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేస్తున్నాను. బ్రౌజర్ని ఓపెన్ చేశాక ఇక్కడ అడ్రస్ బార్లో TTD అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ అంటే ttdevasthanams.ap.gov.in అని టైప్ చేసుకొని ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేసుకున్నాక TTD అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ యొక్క ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఈ వెబ్సైట్లో మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయి ఈ అకామిడేషన్ని బుక్ చేసుకోవాలి. అయితే ఇక్కడ శ్రీవారి భక్తులు మరీ ముఖ్యంగా గమనించుకోవాల్సింది, మీరు ఆ నెలకు సంబంధించి మినిమం 2 మెంబర్స్కి TTD వెబ్సైట్లో ఏదైనా దర్శనం టికెట్స్ని ఖచ్చితంగా బుక్ చేసుకొని ఉంటేనే అలాంటి భక్తులకు మాత్రమే ఈ తిరుమల అకామిడేషన్ అనేది ఆన్లైన్లో బుక్ అవుతుందండి. ఎటువంటి దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోనటువంటి భక్తులకి తిరుమల అకామిడేషన్ ఆన్లైన్లో బుక్ అవ్వదు. మీరు TTD వెబ్సైట్లో ఆ నెలకు సంబంధించి ఏదైనా దర్శనం టికెట్స్ని మినిమం 2 మెంబర్స్కి ఏ మొబైల్ నెంబర్ ఓటీపీతో అయితే లాగిన్ అయి బుక్ చేసుకున్నారో ఈ అకామిడేషన్ని బుక్ చేసుకునేటప్పుడు కూడా సేమ్ మొబైల్ నెంబర్ ఓటీపీతో మాత్రమే లాగిన్ అయి ఈ అకామిడేషన్ని బుక్ చేసుకోవాలి. సో లాగిన్ అవ్వడం కోసం ఇక్కడ మెనూ బార్లో రైట్ సైడ్లో ఉన్న లాగిన్ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత మీకు ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీరు ఏ మొబైల్ నెంబర్తో అయితే దర్శనం టికెట్ని బుక్ చేసుకున్నారో ఆ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసుకొని గెట్ ఓటీపీ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసిన తర్వాత మీరు ఎంటర్ చేసిన మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అనేది వస్తుంది. వచ్చిన ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసుకొని లాగిన్ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. ఈ విధంగా TTD వెబ్సైట్లో మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అవ్వాలి. లాగిన్ అయ్యాక ఇప్పుడు మీరు అకామిడేషన్ని బుక్ చేసుకోవాలి కాబట్టి ఇక్కడ లేటెస్ట్ అప్డేట్స్లో అకామిడేషన్ అనే ఆప్షన్ వద్ద ఉండే క్లిక్ here అనే ఆప్షన్పై క్లిక్ చేసుకొని కానీ, లేదా ఇక్కడ ఫిలిగ్రామ్ సర్వీసెస్లో మొదటి ఆప్షన్ అయిన అకామిడేషన్ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకొని కానీ, లేదా ఇక్కడ మెనూ బార్లో ఆన్లైన్ సర్వీస్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకొని అకామిడేషన్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని కానీ, అంటే ఈ 3 ప్లేసెస్లో మీరు ఎక్కడ క్లిక్ చేసైనా ఈ అకామిడేషన్ని బుక్ చేసుకోవచ్చండి.
నేనైతే ఇప్పుడు ఫిలిగ్రామ్ సర్వీసెస్లో ఉన్న అకామిడేషన్ అనే ఆప్షన్పై క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే చూడండి, ఆ అకామిడేషన్ని ఎగ్జాక్ట్గా ఎన్ని గంటలకు రిలీజ్ చేస్తారు అనే టైం అనేది ఇక్కడ చూపిస్తుంది. నేను మధ్యాహ్నం 3 గంటలకు అకామిడేషన్ రిలీజ్ చేస్తారు అంటే 1 మినిట్ ముందుగానే, అంటే 2:59కే టీటీడీ వెబ్సైట్లో లాగిన్ అయి రెడీగా ఉన్నానండి. 1 మినిట్ ముందుగానే లాగిన్ అయ్యాను కాబట్టి ఎన్ని గంటలకి అకామిడేషన్ రిలీజ్ చేస్తారో టైం అనేది ఇక్కడ చూపిస్తుంది. సో ఇప్పుడు నేను ఒకసారి హోమ్ పేజ్ పై క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేశాక మధ్యాహ్నం 3 గంటలకి అకామిడేషన్ రిలీజ్ చేస్తారు కాబట్టి ఇక్కడ లేటెస్ట్ అప్డేట్స్లో ఉన్న క్లిక్ here అనే ఆప్షన్ పై ఎగ్జాక్ట్గా 3 గంటలకి క్లిక్ చేశానండి. క్లిక్ చేసిన వెంటనే చూడండి, ఈ విధంగా మీకు ఒక వర్చువల్ క్యూ టైం అనేది వస్తుంది. ఆ టైం అంతా కూడా కంప్లీట్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. సో వర్చువల్ క్యూ టైం అంతా కూడా కంప్లీట్ అయ్యి లాస్ట్ 10 సెకండ్స్ ఉంది అనగా భక్తుల్ని అలర్ట్ చేస్తూ గంట సౌండ్స్ అయితే ఈ విధంగా వస్తాయండి. ఈ టైం అంతా కూడా కంప్లీట్ అయ్యాక ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ అని ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఈ ఇన్స్ట్రక్షన్స్ ఒకసారి చూసుకొని ఇక్కడ బాక్స్లో చెక్ మార్క్ ఇచ్చి కంటిన్యూ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. కంటిన్యూ అనే ఆప్షన్ పై క్లిక్ చేసిన తర్వాత అకామిడేషన్ డీటెయిల్స్ అని ఈ విధంగా ఒక క్యాలెండర్ అనేది ఓపెన్ అవుతుందండి. ఇక్కడ సెలెక్ట్ లొకేషన్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకొని మీరు తిరుమల అకామిడేషన్ ని బుక్ చేసుకోవాలి కాబట్టి ఇక్కడ తిరుమల అనే ఆప్షన్ ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న వెంటనే బుకింగ్ హిస్టరీ అనే ఆప్షన్లోకి వెళ్ళి ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ సెలెక్ట్ సర్వీస్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకొని మీరు ఆ మొబైల్ నెంబర్తో ఏ దర్శనం టికెట్ని బుక్ చేసుకున్నారో ఆ దర్శనం టికెట్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. అంటే స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెటా, లేదా సీనియర్ సిటిజన్ దర్శనం టికెటా, లేదా అంగప్రదక్షిణం టికెటా, లేదా ఆర్జిత సేవా టికెటా, ఇలా మీరు ఆ మొబైల్ నెంబర్తో ఏ దర్శనం టికెట్ని బుక్ చేసుకున్నారో ఆ దర్శనం టికెట్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. నేనైతే ఈ మొబైల్ నెంబర్తో ఆర్జిత సేవా టికెట్ని బుక్ చేసుకున్నాను కాబట్టి ఇక్కడ ఆర్జిత సేవ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. సెలెక్ట్ చేసిన వెంటనే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మీరు ఆ మొబైల్ నెంబర్తో మినిమం 2 మెంబర్స్కి దర్శనం టికెట్స్ని బుక్ చేసుకుంటేనే అకామిడేషన్ని బుక్ చేసుకోవడానికి బుక్ అకామిడేషన్ అనే ఆప్షన్ అనేది ఎనేబుల్ అవుతుంది. సింగిల్ మెంబర్కి దర్శనం టికెట్ని ఆ మొబైల్ నెంబర్తో బుక్ చేసుకుని ఉంటే అకామిడేషన్ని బుక్ చేసుకోవడానికి బుక్ అకామిడేషన్ అనే ఆప్షన్ అనేది ఎనేబుల్ అవ్వదండి. ఈ విషయాన్ని గమనించుకోగలరు. నేను ఈ మొబైల్ నెంబర్తో 2 మెంబర్స్కి కళ్యాణోత్సవం సేవా టికెట్ని బుక్ చేసుకున్నాను కాబట్టి అకామిడేషన్ని బుక్ చేసుకోవడానికి బుక్ అకామిడేషన్ అనే ఆప్షన్ అనేది ఎనేబుల్ అయింది. సో ఇక్కడ రైట్ సైడ్లో ఉన్న బుక్ అకామిడేషన్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసిన వెంటనే అకామిడేషన్ డీటెయిల్స్ అని ఈ విధంగా ఒక క్యాలెండర్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ సెలెక్ట్ లొకేషన్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకొని తిరుమల అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. తిరుమల అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్న వెంటనే ఇక్కడ చూడండి, ఇంపార్టెంట్ నోట్లో A pilgrim can avail the accommodation facilities in Tirumala only with a valid darshan bookings. అంటే ఆ నెలకు సంబంధించి మినిమం 2 మెంబర్స్కి టీటీడీ వెబ్సైట్లో దర్శనం టికెట్స్ని బుక్ చేసుకున్న భక్తులు మాత్రమే ఈ తిరుమల అకామిడేషన్ని బుక్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందండి. అలాగే next, according to your upcoming confirmed darshan in Tirumala, You can only book accommodation there for 17 September 2024 to 18 September 2024. అంటే మీరు ఆ మొబైల్ నెంబర్తో ఏ తేదీకైతే దర్శనం టికెట్స్ని బుక్ చేసుకొని ఉంటారో ఆ తేదీ, ఆ ముందు తేదీ, ఆ రెండు తేదీలకు మాత్రమే అకామిడేషన్ని బుక్ చేసుకోవడానికి అకామిడేషన్ రిలీజ్ చేసినట్టు మీకు ఈ విధంగా గ్రీన్ కలర్లో చూపిస్తుందండి. నేనైతే ఈ మొబైల్ నెంబర్తో లాగిన్ అయి సెప్టెంబర్ 18వ తేదీకి ఆర్జిత కళ్యాణోత్సవం సేవా టికెట్ని బుక్ చేసుకున్నాను. సో ఆ తేదీ, ఆ ముందు తేదీ అంటే సెప్టెంబర్ 18, 17 ఈ రెండు తేదీలకు మాత్రమే ఈ అకామిడేషన్ని ఆన్లైన్లో రిలీజ్ చేసినట్టు మనం బుక్ చేసుకోవడానికి గ్రీన్ కలర్లో ఈ విధంగా చూపిస్తుంది. సో ఇంపార్టెంట్ నోట్లో ఉన్న ఈ 2 పాయింట్స్ ఒకసారి చూసుకున్న తర్వాత ఇక్కడ చెక్ ఇన్ టైం స్లాట్ దగ్గర ఒకసారి క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మొత్తం 4 టైం స్లాట్స్ ఉంటాయండి. ఒకటి 0 అవర్స్ నుంచి అంటే రాత్రి 0 అవర్స్ నుంచి ఉదయం 5:59 వరకు ఒక టైం స్లాట్, అలాగే ఉదయం 6 గంటల నుంచి ఉదయం 11:59 వరకు ఒక టైం స్లాట్, ఇంకా మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంత్రం 5:59 వరకు ఒక టైం స్లాట్, సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 11:59 వరకు ఒక టైం స్లాట్. ప్రతి టైం స్లాట్ కి కూడా 6 గంటల టైం అనేది ఉంటుందండి. ఇక్కడున్న ఈ 4 టైం స్లాట్స్ లో ఏ టైం స్లాట్ ప్రకారం అయితే మీరు తిరుమలకి చేరుకొని ఆ రూమ్ లోకి చెక్ ఇన్ అవ్వగలరో ఆ టైం స్లాట్ ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. సో మీరు ఇక్కడ ఏ టైం స్లాట్ నైతే చెక్ ఇన్ టైం స్లాట్ గా సెలెక్ట్ చేసుకుంటారో ఖచ్చితంగా ఆ టైం స్లాట్ కల్లా మీరు తిరుమలకి చేరుకొని మీ అకామిడేషన్ రిసిప్ట్ ని స్కాన్ చేయించుకొని రూమ్ లోకి చెక్ ఇన్ అవ్వాలండి. మీ టైం స్లాట్ దాటింది అంటే ఆటోమేటిక్ గా మీ అకామిడేషన్ అనేది క్యాన్సిల్ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకునే భక్తులు ఈ టైం స్లాట్ ని జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. టైం స్లాట్ ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు ఏ తేదీకి తిరుమలకి చేరుకుంటారనే తేదీని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. అంటే మీరు దర్శనం టికెట్ ని బుక్ చేసుకున్న తేదీకే తిరుమలకి చేరుకుంటారా లేదా ముందు తేదీ మీరు తిరుమలకి చేరుకుంటారా అనేది ఇక్కడ తేదీని సెలెక్ట్ చేసుకోవాలండి. నేను ఇప్పుడు అకామిడేషన్ బుక్ చేస్తున్న వారు దర్శనం టికెట్ ని బుక్ చేసుకున్న ముందు తేదీకి తిరుమలకి చేరుకుంటారు కాబట్టి ముందు తేదీని సెలెక్ట్ చేయడం జరిగింది. మీరు దర్శనం టికెట్ ని బుక్ చేసుకున్న తేదీ తిరుమలకి చేరుకునేలా ఉంటే ఆ తేదీనే కూడా సెలెక్ట్ చేసుకొని అకామిడేషన్ ని బుక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ తేదీని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆ తేదీలో ఏ ఏ ప్రైజెస్ ఆఫ్ రూమ్స్ ఎన్నెన్ని అవైలబుల్లో ఉన్నాయనేది ఇక్కడ చూపిస్తుందండి. 100 రూపాయల రూమ్ ని బుక్ చేసుకునేవారు 100 రూపాయల రూమ్ కి, అలాగే కాషన్ డిపాజిట్ 501 రూపాయి, టోటల్ 601 రూపాయి పే చేయాల్సి ఉంటుంది. అదే 999 రూపాయల రూమ్ ని బుక్ చేసుకునేవారు 999 రూపాయలు రూమ్ కి, కాషన్ డిపాజిట్ 1000 రూపాయలు, టోటల్ 1999 రూపాయలు పే చేయాలి. 1518 రూపాయల రూమ్ ని బుక్ చేసుకునేవారు రూమ్ అమౌంట్ తో పాటుగా ఎస్జిఎస్టీ, జిఎస్టీ అన్నీ కలిపి 1700 రూపాయలు రూమ్ కి, ఇంకా కాషన్ డిపాజిట్ 1701 రూపాయి, టోటల్ 3401 రూపాయి పే చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీరు ఏ ప్రైస్ ఆఫ్ రూమ్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ ప్రైస్ ఆఫ్ రూమ్ దగ్గర ఇక్కడ బాక్స్ లో చెక్ మార్క్ అనేది ఇవ్వాలి. చెక్ మార్క్ ఇచ్చిన తర్వాత ఇక్కడ కంటిన్యూ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. కంటిన్యూ ఆప్షన్ పై క్లిక్ చేసిన తర్వాత మీరు బుక్ చేసుకుంటున్న రూమ్ అనేది మీకు కేవలం 24 అవర్స్ మాత్రమే ఉంటుంది అని ఇక్కడ ఒక పాపప్ మెసేజ్ అయితే వస్తుందండి.
ఇక్కడ ఓకే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. ఓకే ఆప్షన్ పై క్లిక్ చేసిన తర్వాత మీరు ఆ మొబైల్ నెంబర్తో ఎంత మందికి అయితే దర్శనం టికెట్స్ని బుక్ చేశారో వారందరి డీటెయిల్స్ కూడా ఇక్కడ చూపించడం జరుగుతుంది. నేనైతే ఈ మొబైల్ నెంబర్తో 2 మెంబర్స్కి ఆర్జిత సేవ టికెట్స్ని బుక్ చేసి ఉన్నాను కాబట్టి ఆ 2 మెంబర్స్ యొక్క డీటెయిల్సే ఇక్కడ చూపించడం జరుగుతుందండి. మీరు లాగిన్ అయిన మొబైల్ నెంబర్తో మీరు 4 మెంబర్స్ కావచ్చు లేదా 5 మెంబర్స్కి కావచ్చు 300 రూపీస్ టికెట్స్ని బుక్ చేసుకున్నారనుకోండి, వారందరి డీటెయిల్స్ కూడా ఇక్కడ చూపించడం జరుగుతుంది. అలాగే ఇక్కడ చూడండి, ఇంపార్టెంట్ నోట్లో it is requested to selected any of 2 names from the list so as to consider in seeing accommodation by attending in person. అంటే అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి ఈ లిస్ట్లో ఉన్న ఎవరివైనా 2 నేమ్స్ని సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ మీరు ఎవరి 2 నేమ్స్ని అయితే సెలెక్ట్ చేసుకుంటున్నారో ఆ పర్సన్స్ ఉంటేనే ఆ అకామిడేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది అని ఇక్కడ TTD వారు మెన్షన్ చేయడం జరిగింది. సో మీరు ఎంత మందికి అయితే ఈ దర్శనం టికెట్స్ని బుక్ చేసి ఉన్నారో ఆ పర్సన్స్ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా మీకు ఇక్కడ చూపిస్తుంది కదండి. ఈ టోటల్ పర్సన్స్లో ఎవరైతే ఎగ్జాక్ట్గా అకామిడేషన్ బుక్ చేసుకుంటున్న టైం స్లాట్ కల్లా తిరుమలకి చేరుకొని ఆ రూమ్లోకి చెక్ ఇన్ అవ్వగలరో ఆ పర్సన్ యొక్క నేమ్స్ దగ్గర బాక్స్లో చెక్ మార్క్ అనేది ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు నలుగురికి 300 రూపీస్ టికెట్స్ని బుక్ చేసుకున్నారు అనుకోండి, ఆ నలుగురిలో ఇద్దరు బస్సులో తిరుమలకి చేరుకుంటారు, ఇద్దరు నడక మార్గంలో తిరుమలకి చేరుకుంటారు అనుకోండి. సో నడక మార్గంలో తిరుమలకి నడిచి వెళ్లే వాళ్ళకి కొంచెం టైం అనేది పడుతుంది కదండి. బస్ మార్గంలో తిరుమలకి చేరుకునే వాళ్ళు టైం స్లాట్ ప్రకారం తిరుమలకి చేరుకొని అకామిడేషన్ టికెట్ని స్కాన్ చేయించుకొని రూమ్లోకి చెక్ ఇన్ అవ్వగలరు. సో అలా ఎవరైతే ఎగ్జాక్ట్ టైంకి తిరుమలకి చేరుకొని రూమ్లోకి చెక్ ఇన్ అవ్వగలరో వాళ్ళ యొక్క నేమ్స్ దగ్గర ఈ బాక్స్లో చెక్ మార్క్ అనేది ఇవ్వాలి. ఇలా ఈ లిస్ట్లో ఉన్న 2 నేమ్స్ దగ్గర చెక్ మార్క్ అనేది ఇచ్చిన తర్వాత ఇక్కడ జనరల్ డీటెయిల్స్ ని ఎంటర్ చేసుకోవాలి. ఈ జనరల్ డీటెయిల్స్ లో వేటికైతే స్టార్ మార్క్స్ ఉంటాయో అవి మ్యాండటరీగా ఎంటర్ చేసుకోవాలండి. స్టార్ మార్క్స్ లేనివి మీ చాయిస్, అలాగే అయినా వదిలేయచ్చు. అయితే ఆర్జిత సేవ టికెట్స్ ద్వారా కావచ్చు, అంగప్రదక్షిణం సేవ టికెట్స్ ద్వారా కావచ్చు, ఈ అకామిడేషన్ ని బుక్ చేసుకునే భక్తులకి ఈ జనరల్ డీటెయిల్స్ అనేవి ఇక్కడ ఆటోమేటిక్గా ఫిల్ అవ్వడం జరుగుతుందండి. ఎందుకని అంటే ఈ టికెట్స్ని బుక్ చేసుకునేటప్పుడే మీరు జనరల్ డీటెయిల్స్ని ఫిల్ చేసుకొని టికెట్స్ని బుక్ చేసుకుంటారు కాబట్టి ఆ టికెట్స్ ద్వారా అకామిడేషన్ బుక్ చేసుకునేటప్పుడు ఈ జనరల్ డీటెయిల్స్ అనేవి ఆటోమేటిక్గా ఫిల్ అవుతాయి. ఒకవేళ మీరు 300 రూపీస్ టికెట్స్ ద్వారా కావచ్చు, లేదా సీనియర్ సిటిజన్ దర్శనం టికెట్స్ ద్వారా కావచ్చు, లేదా వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ద్వారా కావచ్చు, ఈ అకామిడేషన్ ని బుక్ చేసుకునేలా ఉంటే ఈ జనరల్ డీటెయిల్స్ ని మీరు అప్పటికప్పుడు మాన్యువల్గా ఎంటర్ చేసుకోవాలండి. మీరు ఇక్కడ మాన్యువల్గా అయినా ఎంటర్ చేసుకోవచ్చు, లేదా ఈ డీటెయిల్స్ ని ముందుగానే నోట్ ప్యాడ్లో టైప్ చేసి పెట్టుకొని మన ప్రీవియస్ వీడియోస్లో చెప్పిన విధంగా కాపీ పేస్ట్ విధానం ద్వారా అయినా ఫిల్ చేసుకోవచ్చు. ఇలా ఈ జనరల్ డీటెయిల్స్ అన్ని కూడా ఫిల్ చేసుకున్న తర్వాత ఇక్కడ రివ్యూ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. రివ్యూ అనే ఆప్షన్ పై క్లిక్ చేసిన తర్వాత మీరు ఆ అకామిడేషన్ని ఏ తేదీలో ఏ టైం స్లాట్కి బుక్ చేసుకుంటున్నారు అండ్ అకామిడేషన్కి ఎవరి 2 నేమ్స్ని సెలెక్ట్ చేసుకున్నారు, ఇంకా మీరు ఎంటర్ చేసిన జనరల్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఇక్కడ చూపిస్తుంది. అలాగే ఇక్కడ మీరు ఆ రూమ్కి టోటల్ ఎంత అమౌంట్ పే చేస్తున్నారు అనేది అమౌంట్ కూడా ఇక్కడ చూపిస్తుందండి. ఇవన్నీ కూడా ఒకసారి చూసుకున్న తర్వాత ఇక్కడ కంటిన్యూ టు పేమెంట్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న వెంటనే పేమెంట్కు సంబంధించిన పేజ్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు అమౌంట్ మూడు విధాలుగా పే చేయొచ్చు. ఒకటి యూపీఐ అంటే గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం యొక్క యూపీఐ ద్వారా మీరు అమౌంట్ పే చేయొచ్చు. రెండు, credit card or debit card ద్వారా పే చేసే వాళ్ళైతే ఈ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని మీ కార్డు డీటెయిల్స్ని ఎంటర్ చేసుకొని పే చేయాల్సి ఉంటుంది. లేదా నెట్ బ్యాంకింగ్ ద్వారా పే చేసేవారైతే నెట్ బ్యాంకింగ్ని సెలెక్ట్ చేసుకొని మీ నెట్ బ్యాంకింగ్ ద్వారా అమౌంట్ పే చేయాల్సి ఉంటుందండి. నేనైతే ఇప్పుడు నెట్ బ్యాంకింగ్ ద్వారా అమౌంట్ పే చేస్తున్నాను కాబట్టి ఇక్కడ నెట్ బ్యాంకింగ్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని నా బ్యాంక్ని సెలెక్ట్ చేసుకొని పే now అనే ఆప్షన్పై క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీ నెట్ బ్యాంకింగ్కి సంబంధించిన యూజర్ ఐడి పాస్వర్డ్ని ఎంటర్ చేసుకొని లాగిన్ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ కన్ఫర్మ్ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసిన తర్వాత మీ బ్యాంక్ అకౌంట్కి లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అనేది వస్తుంది. వచ్చిన ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసుకొని కన్ఫర్మ్ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. కన్ఫర్మ్ అనే ఆప్షన్పై క్లిక్ చేసిన తర్వాత అమౌంట్ అనేది సక్సెస్ఫుల్గా పే అయిన వెంటనే your payment was successful అని ఈ విధంగా వస్తుంది. ఆ తర్వాత ఈ పేజ్ అనేది రీడైరెక్ట్ అయ్యి ఆటోమేటిక్గా టీటీడీ వెబ్సైట్లో ట్రాన్సాక్షన్ సక్సెస్ అని ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఎంటర్ your mail ID అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకొని మీ మెయిల్ ఐడిని ఎంటర్ చేసుకొని సెండ్ టు మెయిల్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. సెండ్ టు మెయిల్ అనే ఆప్షన్ పై క్లిక్ చేశారు అంటే ఈ అకామిడేషన్ రిసిప్ట్ని మీరు ఎప్పుడు కావాలి అంటే అప్పుడు డౌన్లోడ్ చేసుకోవడానికి మీ మెయిల్ ఐడికి ఒక లింక్ అనేది సెండ్ అవుతుందండి. చూడండి, ఆ లింక్ కూడా సెండ్ అయినట్టు మీకు ఈ విధంగా ఒక మెసేజ్ కూడా వస్తుంది. అలాగే ఇక్కడ డౌన్లోడ్ రిసిప్ట్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకొని మీరు అప్పటికప్పుడే మీ అకామిడేషన్ రిసిప్ట్ని ప్రింట్ అయినా తీసుకోవచ్చు, లేదా మీ సిస్టంలో సేవ్ అయినా చేసుకోవచ్చు అండి. ఓకే అండి, ఈ విధంగా సిస్టంలో తిరుమల అకామిడేషన్ ని చాలా ఫాస్ట్ గా బుక్ చేసుకోవచ్చండి. అయితే ఇలా బుక్ చేసుకున్నటువంటి అకామిడేషన్ రిసిప్ట్ ని మీకు ఎప్పుడు కావాలి అంటే అప్పుడు ఇదే టీటీడీ వెబ్సైట్ లో మళ్ళీ మీరు డౌన్లోడ్ చేసుకోవడానికి ఇప్పుడు ఏ మొబైల్ నెంబర్ ఓటీపీతో అయితే లాగిన్ అయి ఈ తిరుమల అకామిడేషన్ ని బుక్ చేసుకున్నారో సేమ్ మొబైల్ నెంబర్ ఓటీపీతో టీటీడీ వెబ్సైట్ లో లాగిన్ అయిన తర్వాత ఇక్కడ మెనూ బార్ లో రైట్ సైడ్ లో చివర బుకింగ్ హిస్టరీ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదండి, ఈ ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న వెంటనే మీ యొక్క బుకింగ్ హిస్టరీ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ సెలెక్ట్ సర్వీస్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకొని అకామిడేషన్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. అకామిడేషన్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకున్న వెంటనే చూడండి, మీరు అకామిడేషన్ రిసిప్ట్ ని ఎవరి నేమ్తో అయితే బుక్ చేసుకున్నారో ఆ మొదటి పర్సన్ నేమ్ అనేది ఇక్కడ చూపిస్తుంది. ఇంకా బుకింగ్ రెఫరెన్స్ నెంబరు, అలాగే బుకింగ్ డేట్ అంటే ఏ తేదీలో మీరు అకామిడేషన్ ని బుక్ చేశారు, ఇంకా check in time slot and date అంటే ఏ నెలలో ఏ తేదీలో ఏ టైం స్లాట్కి మీరు అకామిడేషన్ బుక్ చేసుకున్నారు అన్నది ఇక్కడ చూపిస్తుంది. ఇంకా రిపోర్టింగ్ లొకేషన్ అంటే ఇలా బుక్ చేసుకున్న ఆన్లైన్ అకామిడేషన్ రిసిప్ట్ని తిరుమలలోని ఏఆర్పి కౌంటర్ దగ్గర స్కాన్ చేయించుకోవాలండి. మీకు ఏఆర్పి కౌంటర్ ఎక్కడ ఉంది తెలియదు అనుకోండి, అలాంటప్పుడు ఇక్కడున్న ఏఆర్పి కౌంటర్ అనే ఆప్షన్ పై క్లిక్ చేశారు అంటే మీకు ఈ విధంగా ఒక గూగుల్ మ్యాప్ అనేది ఓపెన్ అవుతుంది.
మీరు ఆ మ్యాప్ ద్వారా ఏఆర్పి కౌంటర్ వద్దకి చేరుకోవచ్చు. అలాగే మీరు ఆ రూమ్కి టోటల్ ఎంత అమౌంట్ పే చేశారు, స్టేటస్ అనేది సక్సెస్ఫుల్గా ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ చూడండి, రైట్ సైడ్లో వ్యూ రిసిప్ట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదండి. ఈ ఆప్షన్ పై క్లిక్ చేసుకొని మీకు ఎప్పుడు కావాలి అంటే అప్పుడు ఇదే టీటీడీ వెబ్సైట్లో మీ అకామిడేషన్ రిసిప్ట్ని డౌన్లోడ్ చేసుకోవచ్చండి. ఓకే అండి, ఈ విధంగా సిస్టంలో తిరుమల అకామిడేషన్ని చాలా ఫాస్ట్గా ఈజీగా బుక్ చేసుకోవచ్చండి. ఇకపోతే మొబైల్లో బుక్ చేసుకునేవారు ఎలా బుక్ చేసుకోవచ్చు అనేది ఇప్పుడు చూద్దామండి. మొబైల్లో బుక్ చేసుకునేవారు ముందుగా మీ మొబైల్లో టీటీడీ అఫీషియల్ మొబైల్ యాప్ అంటే టీటీ దేవస్థానమ్స్ అనే టీటీడీ అఫీషియల్ మొబైల్ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకోవాలి. ఈ మొబైల్ యాప్ అనేది గూగుల్ ప్లే స్టోర్లో అవైలబుల్లో ఉందండి. ఈ మొబైల్ యాప్ యొక్క ఐకాన్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ ఐకాన్ని భక్తులు గుర్తుపెట్టుకోగలరు. టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో ఏ విధంగా అయితే మనం తిరుమల అకామిడేషన్ని బుక్ చేసుకుంటున్నామో సేమ్ అదే ప్రాసెస్లో టీటీ దేవస్థానం మొబైల్ యాప్లో కూడా ఈ అకామిడేషన్ని బుక్ చేసుకోవాలండి. టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కావచ్చు, టీటీ దేవస్థానం మొబైల్ యాప్లో కావచ్చు, ఈ తిరుమల అకామిడేషన్ని బుక్ చేసుకోవాలి అంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఆ నెలకి సంబంధించి మినిమం 2 మెంబర్స్కి ఏదైనా దర్శనం టికెట్స్ని బుక్ చేసుకొని ఉంటేనే ఆ భక్తులకి మాత్రమే ఈ తిరుమల అకామిడేషన్ అనేది బుక్ అవ్వడం జరుగుతుందండి. ఎటువంటి దర్శనం టికెట్స్ని బుక్ చేసుకున్నటువంటి భక్తులకి ఈ తిరుమల అకామిడేషన్ అనేది ఆన్లైన్లో బుక్ అవ్వదు. ఈ విషయాన్ని భక్తులు గమనించుకోగలరు. ఓకే అండి, ఇది తిరుమల అకామిడేషన్ ఆన్లైన్ బుకింగ్ సంబంధించి ప్రస్తుతం ఉన్న ప్రాసెస్ అండి. ఈ అకామిడేషన్ బుకింగ్లో టీటీడీ వారు ఏదైనా మార్పులు చేర్పులు కన్నా చేస్తే దానికి సంబంధించి కూడా ఒక లైవ్ వీడియో అనేది రికార్డ్ చేసి ఈ వీడియో ఎండ్ కార్డ్లోను ఇంకా కామెంట్ సెక్షన్లోను పిన్ చేయడం జరుగుతుంది. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు తిరుమల అకామిడేషన్ని మొబైల్లో కావచ్చు, సిస్టంలో కావచ్చు చాలా ఫాస్ట్గా ఈజీగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనేది లైవ్లో స్టెప్ బై స్టెప్ వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.